మన హిందూ శాస్త్రంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల జూన్ పదకొండో తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున అమృత గడియలు ఏర్పడుతున్నాయట. ఈ పౌర్ణమి రోజున సంపదలకు దేవతైన లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకి నడిచొస్తుందని చెప్పి పండితులు, పురోహితులు, అలాగే జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలి అని అంటే కొన్ని విధి విధానాలను పాటిస్తే సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుందంట. సో సో ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పౌర్ణమి రోజున ఏం చేయాలంటే పసుపు రంగు వస్త్రాలకి కుబేరయోగం ఉంటుందట. సో పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుందంట. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి భోగభాగ్యాల్ని ప్రసాదిస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి ప్రదక్షిణాలు చేయాలట. అలాగే రావి చెట్టుని పూజించినా సరే అదృష్టం మన తలుపు తడుతుందట. సో రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయమని చెప్పి పురోహితులు చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రెండు రావి ఆకుల్ని ఇంటికి తీసుకొచ్చుకొని మన గుమ్మానికి కట్టుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అలాగే ఇది శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుందట. సో ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపకి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి లక్ష్మీదేవికి పూజ చేయమని చెప్తున్నారు. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే శుభప్రదం. గులాబీ పూలతో పూజిస్తే భర్త ఆదాయం విశేషంగా పెరుగుతుందట. అలాగే పాలు పొంగిస్తే చాలా మంచిదని కూడా చెప్తున్నారు. ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో ఆ ఇంట్లోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి తన మా తన పాదాన్ని మోపుతుంది. జీవితాంతం కూడా డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మన ఇంటిని సంరక్షిస్తుంది. పాలతో పరమాన్నం తయారు చేసి నైవేద్యంగా సమర్పించమని చెప్పి చెప్తున్నారు. లేదంటే రెండు అరటి పండులైనా సమర్పించమంటున్నారు. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుందట. పూజలో ఉపయోగించే తమలపాకులకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఐదు తమలపాకులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోమని చెప్తున్నారు. ఇల్లంతా కూడా అష్టనిధులతో నిండిపోతుందట. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తుని వేయమని చెప్తున్నారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి స్వస్తిక్ గుర్తును గీసినట్లయితే ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదట. కటిక పేదవాడైనా సరే ధనవంతులవక తప్పదట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉండమని, ఇలాంటి అవకాశాన్ని వదులుకోవద్దని చెప్పి చెప్తున్నారు.
అయితే శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుందట. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుంది కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా క్లీన్గా ఉంచుకొని రెండు దీపాలు వెలిగించమని చెప్తున్నారు. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుందని పురోహితులు చెప్తున్నారు. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం కూడా వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తీరిపోతాయట. ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు వీలైతే గుమ్మడికాయను కూడా కట్టుకోమని చెప్తున్నారు. పౌర్ణమి రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారట.
అలాగే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ కోరికలన్నీ నెరవేరుతాయట. అలాగే మంచి ఆరోగ్యం కూడా వస్తుందట.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పౌర్ణమి రోజున పొరపాటును కూడా చద్దన్నాన్ని తినవద్దని చెప్తున్నారు. అలాగే మాంసాహారము, ముల్లంగి దుంప, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని కూడా తినకూడదని చెప్పి పురోహితులైతే చెప్తున్నారు. అలాగే పౌర్ణమి రోజు గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం అలాంటివి కూడా చేయొద్దని చెప్తున్నారు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయట. అలాగే ఈ రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకుండా వీలైనంతగా పసుపు రంగు వస్త్రాలు ధరించడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి.
ఇదండి జ్యేష్ఠ పౌర్ణమి నాడు పాటించవలసిన విధి విధానాలు అండ్ పూజా విధానాల గురించి నేను తెలుసుకున్న సమాచారాన్ని మీ ముందు ఉంచాను. వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే.